మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
ఇక్కడికి దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆఫీస్కి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. గ్రామ స్వరాజ్య స్థాపనలో భాగంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పదమూడు వేల విలేజెస్కి పదమూడు వేల పైగా ఉన్నటువంటి విలేజెస్ అన్నింటిలో కూడా గ్రామ సభలు నిర్వహించి ఆ పంచాయతీ నిధులన్నింటినీ కూడా ఒక ప్లానింగ్తో ఉపయోగించి గ్రామ స్వరాజ్య స్థాపన చేయాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీలో కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క గ్రామ సభల్లో ప్రజలందరినీ కూడా భాగం చేస్తూ, వాళ్ళ భాగస్వామ్యం చేస్తూ, వాళ్ళందరి యొక్క ఆలోచనలు తీసుకుని ఆ పంచాయతీకి ఎటువంటి అవసరాలు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలని ప్రయారిటీ వైజ్గా వైజ్గా గుర్తించి ఆ అవసరాలన్నింటినీ కూడా తీర్చే విధంగా నిధులను కూడా నాలుగు వేల కోట్ల పైగా నిధుల్ని విడుదల చేయడం జరిగింది. ఆ నిధులన్నింటినీ కూడా గ్రామ అభి అభివృద్ధిలో ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు దెందులూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జనసేన నాయకులు, అలాగే జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఎన్డీఏ కూటమితో కలిసి పాల్గొని వారి యొక్క సూచనల్ని అక్కడ ఆ సభలో, గ్రామ సభలో తెలియపరిచి ఆమోదించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖ ఈ శాఖ మంత్రిత్వ శాఖను తీసుకున్న తర్వాత సమూలంగా ప్రక్షాళన చేసే విధానంలో భాగంగా స్వతంత్ర దినోత్సవం రోజున మొదలుపెట్టి అది ఒక మొదటి స్టెప్ అయితే, ఈ పంచాయతీ సభలు, గ్రామ సభలు నిర్వహించి రెండో స్టెప్గా తీసుకుని గ్రామ స్వరాజ్య స్థాపనలో ఈ యొక్క ముందడుగు వేయటం జరిగింది. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రం గ్రామ స్వరాజ్యం స్థా స్థాపిస్తుంది అనే దాంట్లో ఇది ఒక తొలిమెట్టుగా మేము భావిస్తూ, పవన్ కళ్యాణ్ గారి మీద మాకున్నటువంటి నమ్మకాన్ని మేమందరం కూడా తెలియజేస్తూ, మేమందరం కూడా గ్రామ సభల్లో పాల్గొన్నామని చెబుతూ మా యొక్క సూచనల్ని, సలహాలని అందరికీ కూడా అందించడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులని అన్నింటినీ కూడా అక్కడ మనం పార్టిసిపేట్ చేసిన, మనం సూచించిన ప్రతి ఒక్క పనిని కూడా మనందరం కూడా దగ్గరుండి అక్కడ ఎటువంటి అవకతవకలు జరగకుండా మీరందరూ కూడా కూటమి ప్రభుత్వంతో కలిసి అవన్నీ దగ్గరుండి చూసుకుంటూ చేస్తారని మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి హామీ ఇవ్వడం జరుగుతుంది, చేస్తామని చెప్పి. అదేవిధంగా గ్రామ సభల్లో ముఖ్యంగా అక్కడ చర్చకు వచ్చిన అటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో, మౌలిక వసతుల కల్పన, గ్రామంలో ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీగా మౌలిక వసతుల కల్పన, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉపాధి హామీ కల్పన, ప్రతి ఒక్కరికి కూడా జాబ్ జాబ్ కార్డు అందే విధంగా చూసే విధంగా అక్కడ అందరూ కూడా ప్రజలందరూ పార్టిసిపేట్ చేశారు. అక్కడ ఉన్న వాళ్ళు అవసరమైన వాళ్ళందరూ కూడా ఎవరికైతే జాబ్ కార్డు కావాలో వాళ్ళందరూ అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా వంద రోజుల పనిదినాన్ని కల్పిస్తామని చెప్పి మేము అందరం కూడా భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు మన జనసేన నాయకులు, జన సైనికులు అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నాము. ఇంతకు ముందున్న వ్యవస్థకి ఈ వ్యవస్థకి చాలా తేడా ఉంది. ఆ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో అందరినీ భాగస్వామ్యం చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇంతకు ముందు జరిగినటువంటి అవకతవకలు ఏవి కూడా జరగకుండా మనందరం చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఇది మేము పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్న భరోసాగా ఈ మీడియా ముఖంగా మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా గ్రామంలో కొత్తగా తీసుకొచ్చినది ఏంటంటే దెందులూరు నియోజకవర్గం, ప్రత్యేకంగా దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా వారు వారు ఏవైతే వాణిజ్య పంటలు వేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ ఉపాధి హామీ పథకంలో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళందరికీ రైతులకు కూడా ఉపయోగపడే విధంగా చాలా అద్భుతమైన ప్రణాళికని రచించి మా అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఊళ్ళల్లో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియపరిచాము. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్న వ్యవస్థ పంచాయతీరాజ్ వ్యవస్థని ప్రక్షాళన చేసే విధానంలో వాళ్ళందరూ కూడా ఇంతకుముందు వ్యవస్థ నుంచి ఈ వ్యవస్థలోకి మారడానికి కొంచెం టైం పడుతుంది. ఒక మూడు నాలుగు నెలల్లో ఇదంతా కూడా సెట్ అవుతుందని మేము అందరం అనుకుంటున్నాము. ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ సమక్షంలో వాళ్ళ సమక్షంలో ఇవన్నీ కూడా తీర్మానాలు చేయడం జరిగింది. అధికారులందరూ కూడా ఏ ఏ వర్క్స్ అయితే ఈ గ్రా గ్రామీణ ఉపాధి ఉపాధి పథకంలో భాగంగా ఏ ఏ వర్క్స్ అయితే మనం చేయాలో అవన్నీ కూడా చక్కగా వివరించి చెప్పడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆ సందేహాలన్నింటిని కూడా తీర్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా గ్రామ స్వరాజ్య స్థాపన జరిగిద్దని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ దెందులూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీ అందరికీ కూడా thanks అండి.
సభ్యత్వాలు ఎన్ని అయినాయి?
ఓకే, దెందులూరు నియోజకవర్గంలో సభ్యత్వాలు ఐదు వేల మూడు వందలు చేయడం జరిగిందండి. దాంట్లో చాలా వరకు కూడా ఇంతకు ముందు సంవత్సరం పద్నాలుగు వందలు జరిగినాయి, ఈ సంవత్సరం ఐదు వేల మూడు వందలు జరిగినాయి అండి. చాలా త్రీ టైమ్స్ చేయగలిగాము. ఇంకో నెక్స్ట్ టైము ఈ నియోజకవర్గంలో మేము టార్గెట్ పెట్టుకుంది అంటే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు చేయాలనే ఆలోచనతో ఉన్నాము. ఇప్పుడు వరకు కూడా జనసేన క్రియాశీలక వాలంటీర్లు అందరూ కూడా చాలా చక్కగా చేశారు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వివరించి ఇది దీనివల్ల ఈ ఉపయోగాలు ఉన్నాయి, మీరు ఈ ఉపయోగాలు పొందగలుగుతారు అని చెప్పడం జరిగింది. ఆ క్రియాశీలక సభ్యత్వం అనేది పార్టీ సభ్యత్వం అండి. పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఏదైతే ఎక్స్ట్రా మనీ ఉందో పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ట్రా మనీ కట్టి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కల్పించడం జరిగింది. ఇంతకు ముందున్న సంవత్సరానికి ఇప్పుడున్న సంవత్సరానికి తేడా ఉందండి. ఇంతకుముందు డిసీజ్డ్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చేవాళ్ళు, తర్వాత ఏదైనా పాక్షికంగా యాక్సిడెంట్ జరిగిన వాళ్ళకి యాభై వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని మారుస్తూ డిసీజ్డ్కి ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నారు. అలాగే పూర్తిగా ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో కొంచెం అంగవైకల్యం కలిగిద్దో వాళ్ళకి వాళ్ళకు కూడా ఫైవ్ ల్యాక్స్ ఇచ్చే ఇన్సూరెన్స్ కల్పించడం జరిగింది. తర్వాత పాక్షికంగా జరిగిన వాళ్ళకి రెండు లక్షల యాభై వేలు, తక్షణ సాయంగా యాభై వేల రూపాయలు కల్పించడం జరిగింది. ఇది షార్టేజ్ ఉన్న మనీని పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ట్రా వేసి వాళ్ళకి కట్టడం జరుగుతుందండి ఈ సభ్యత్వంలో భాగంగా. ఇదంతా కూడా ప్రజలందరూ తెలుసుకోవాలని, దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి జన సైనికులందరూ కూడా కోరుకుంటున్నాము. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మేము ఒక పదిహేను వేల సభ్యత్వాలను చేయడానికి, రీచ్ అవడానికి మా వాలంటీర్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారండి.
బర్త్డే వేడుకల గురించి చెప్తారా?
ఓకే, పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ జరుగుతున్నటువంటి ఈ బర్త్డేని మేము చాలా స్పెషల్గా చేయాలనుకుంటున్నాము. దెందులూరు నియోజకవర్గంలో ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా చేయని విధంగా అద్భుతంగా మేము పది సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా అద్భుతంగా చేయడానికి మేము ప్రయత్నిస్తాము. దెందులూరు నియోజకవర్గం కంటే ఏ నియోజకవర్గంలో కూడా ఇంత బాగా చేయరు అనే విధంగా మేము చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నామండి. మా జన సైనికులందరూ, జనసేన నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలా ఉత్సాహంగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా మేము చాలా బాగా జరుపుకుంటామండి. మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలియపరుస్తామండి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.